ప్రతి ఏడాది డిసెంబర్ ఒకటిన ప్రపంచ ఎయిడ్స్ నివారణ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. స్థానిక ఆర్ట్స్ కళాశాల సమీపంలోని వై జంక్షన్ వద్ద సోమవారం అవగాహన ర్యాలీని కలెక్టర్, డిఎల్ఎస్ఏ కార్యదర్శి ఎన్ శ్రీలక్ష్మి తదితరులు ప్రారంభించారు.
ఈ సందర్భంగా రెడ్ బెలూన్లు ఎగురవేయడం, ర్యాలీ నిర్వహించడం, అవగాహన సదస్సు ద్వారా ఎయిడ్స్ పై చైతన్యం పెంపొందించే కార్యక్రమాన్ని చేపట్టారు. ర్యాలీ వై జంక్షన్ నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు కొనసాగింది. అనంతరం ఆర్ట్స్ కళాశాల సెమినార్ హాల్లో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవానికి సంబంధించిన అవగాహన సమావేశం జరిగింది. కలెక్టర్ కీర్తి మాట్లాడుతూ జిల్లాలో హెచ్ఐవి టెస్టింగ్ సంఖ్యను గణనీయంగా పెంచామని, తొలి దశలోనే పరీక్షలు చేయించుకుంటే వైరస్ వ్యాప్తిని నివారించడం పూర్తిగా సాధ్యమవుతుందన్నారు. హెచ్ఐవి బాధితుల పట్ల సమాజంలో ఎట్టి వివక్ష చూపకూడదని, వారితో ఆప్యాయత, గౌరవంతో వ్యవహరించాలని పిలుపునిచ్చారు. శ్రీలక్ష్మి మాట్లాడుతూ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా యంత్రాంగం తరపున పలు అవగాహన, చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. డిఎంహెచ్ఓ డాక్టర్ కె వెంకటేశ్వరరావు, జిల్లా లెప్రసీ అధికారి డిఎల్ఏటీఓ డాక్టర్ ఎన్ వసుంధర, దిశ సంస్థ క్లస్టర్ మేనేజర్ ఆదిలింగం, ప్రిన్సిపాల్ రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డిసెంబర్ ఆ, ఒకటి వరల్డ్ ఎయిడ్స్ డేగా మనము ప్రతి ఇయర్ కూడా మనము దీన్ని ఆ, గుర్తిస్తున్నాము. ఇందులో భాగంగా మనం ఈస్ట్ గోదావరి జిల్లాలో చూసుకుంటే మనకి ఏఆర్టీ సెంటర్ జీజీహెచ్ రాజమండ్రి, సిహెచ్సిస్, పిహెచ్సిస్లో అన్ని చోట్ల కూడా మన ఆ, మన కేసు మనము టెస్టులు చేయడం జరుగుతుంది. ఇంచుమించుగా మన జిల్లాలో ఆ, ప్రతి సంవత్సరము యాభై నుంచి అరవై వేల వరకు, అరవై వేల మందికి మనం టెస్టులు చేస్తాం. ఈ టెస్ట్ చేస్తే సుమారుగా నెల ఆ, సంవత్సరానికి రెండు వందల నుంచి మూడు వందల కేసులు మనకి పాజిటివ్ ఇప్పుడు వస్తున్నాయి. సిమిలర్గా గర్భిణీ స్త్రీలకు కూడా మనం టెస్ట్ చేయడం జరుగుతుంది. పది నుంచి పదిహేను పాజిటివ్ వస్తున్నాయి సంవత్సరానికి. ఆ, మనం బాగా కూడా టెస్టింగ్స్ కూడా బాగా పెంచాము. ప్రజల్లో కూడా అవగాహన బాగా పెరిగింది. నా విన నా విన్నపం ఏంటంటే, ఆ, మనం testing as much as possible మనం చేసుకోగలిగితే, ఎర్లీ డిటెక్షన్ మనం చేయగలిగితే, దాన్ని ట్రాన్స్మిషన్ కానీ దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ మనం ఇంకా బాగా ఇవ్వగలుగుతాం. లైఫ్ ఇంకా కూడా మనం చక్కగా ఆ, కొనసాగించగలుగుతాము. సో అదే మనము మొ- మొహమాట పడో, లేదంటే ఆ, ఆ, ఎక్కడికి రావాలి, ఏం చేసుకోవాలి, ఇట్లాంటి ఆ, బిడియంతో భయపడో లేట్ చేస్తే మాత్రం ఆ, ఇంకా దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇవన్నీ కూడా మనము అనవసరంగా హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ రాకుండా ఉంటాయి. ఎర్లీ ట్రీట్మెంట్లో డెఫినెట్గా మనము ఆ, దీన్ని కేర్ చేయొచ్చు. As well as normal life జీవించడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది. ఆ, ఇదే విధంగా ఇప్పుడు మనం చూసుకుంటే కొత్తగా పుట్టిన పిల్లలు, ఆ, గర్భిణీల నుంచి పుట్టిన, పాజిటివ్ గర్భిణీల నుంచి పుట్టిన పిల్లలందరికీ కూడా ట్రాన్స్మిషన్ తగ్గింది. లేదు, కొత్త కేసెస్ పిల్లల్లో లేవు. దాని ఉద్దేశం ఏంటి అంటే ఎర్లీ ట్రీట్మెంట్, ఎర్లీ టెస్టింగ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది ఒక పాజిటివ్ పాజిటివ్ డెవలప్మెంట్ మనకి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, మన సెంటర్స్ అన్ని చోట్ల ఉన్నాయి. ఆ, మీరు వచ్చి టెస్ట్ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ట్రీట్మెంట్ అన్ని చోట్ల కూడా ఇస్తున్నాను. Thanks.
వాళ్ళు అలా గమ వాళ్ళు ఎంత ఒక టీవీ చూస్తున్నా, వర్క్ చేస్తున్నా, ఏం చేస్తున్నా పిల్లలు చాలా షార్ప్గా ఉంటారు. మనకన్నా మన పిల్లలందరూ తెలివైన వాళ్ళే, చాలా షార్ప్గా ఉంటారు, అన్నీ గమనిస్తూనే ఉంటారు. మొదటి నడవడిక మన ఇంటి ముందు నుంచే స్టార్ట్ అవుతుంది వాళ్ళకి. చాలా కేసుల్లోని మేము జూనల్స్లో అది చూస్తాం, వాళ్ళందరూ కూడా సింగిల్ మదర్స్ ఉన్నవాళ్ళు, పేరెంట్స్ విడిపోయిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళే. అలాంటి వాళ్ళే ఎక్కువ నేరాలు చేయడానికి అది కూడా ముందుకు వస్తున్నారనమాట. అందుకని ఏ సమస్యలున్నా కూడా పిల్లలు ఎదురుకుంటే డిస్కస్ చేసుకోవద్దు. వాళ్ళకి మంచి చెడు తల్లే చెప్పుకోవాలి, ఆ బాధ్యత తల్లిదే.